kcr గారు మూడు లక్షల కోట్లతోనే వెయ్యి గురుకుల పాఠశాలలు, ఇరవై తొమ్మిది మెడికల్ కళాశాలలు పెట్టిండు. ఐదు లక్షల కోట్లతోనే ఎన్ని మెడికల్ కళాశాలలు పెట్టవచ్చు, ఎన్ని ఇంజనీరింగ్ కళాశాలలు పెట్టవచ్చు, ఎంతమంది కూలి నాలి చేసే కుటుంబాలలో పుట్టిన బిడ్డలను విమానం ఎక్కించి ప్రపంచంలో అన్ని ఖండాలకు పంపించి ఒక్కసారి ఆలోచించండి. ఆ ఐదు లక్షల కోట్లు తమ జేబులో వేసుకుంటున్నారు, పట్టపగలే దొంగతనం జరుగుతుందని రామన్న మరి బయట పెట్టిన రామన్నకు ఈ రోజు మనం చేస్తున్న సన్మానం, అవునా కాదా? మరి ఈ విధంగా brs అంటేనే పరిపాలన, brs అంటేనే పరిపాలన దక్షత, brs అంటేనే పారదర్శకత, brs అంటేనే ప్రకృతిని ప్రేమించే తత్వం, brs అంటేనే kcr గారి కలలను, ఆలోచన విధానాన్ని నిజం చేసే నిజమైన సైనికులు brs సైనికులు. అందుకొరకే చివరిగా ఒక్కటే, నేను గెలిచిన సర్పంచులు, ఓడిన సర్పంచులు, గెలిచిన వార్డు మెంబర్లు, ఓడిన మరి వార్డు మెంబర్లు, మీ అందరికీ ఒక్కటే చెప్తున్నా మిత్రులారా, చేతులు జోడించి, మనము రేపు గ్రామాలకు పోయినప్పుడు కాంగ్రెస్ వాళ్లకు లేకపోతే బీజేపీ వాళ్ళ కన్నా గొప్పగా మనం పరిపాలన చేయాల్సిన అవసరం ఉందని చెప్తూ.